హాయ్ అండి. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మనకి తెప్పలు తప్పవు, పొద్దున్నే లెగవలసిందే. ఒక చలికాలం కదా అని ఒక హాఫ్ అన్ అవర్ లెగుద్దాం, లేట్గా లెగుద్దామంటే ఇంకా పిల్లలు స్కూల్ టైం అయిపోయి వెళ్ళిపో వెళ్ళిపోతారు పాపం. మళ్ళీ ఏం తినకంటే ఖచ్చితంగా లెగిసి పెట్టవలసిందే. ఇంతకు ముందు అయితే నేను మా అబ్బాయి ఎయిట్ థర్టీకి అంటే నేను సిక్స్ థర్టీకి లెగిసేదాన్ని. ఇప్పుడైతే మా అబ్బాయికి సెవెన్ థర్టీకి అండి, ఫైవ్ థర్టీకి లెగవలసిందే. నేను కార్తీక మాసంలో అయితే లెగిసేదాన్ని, లే అప్పుడు మాత్రం ఇంకెప్పుడు తొందరగా లెగనండి, కొంచెం సిక్స్ థర్టీకి ఆ టైంకి లెగుతాను అనమాట. ఇంక ఈ నిద్ర మత్తుతో లెగిసి ఫస్ట్ రోజేమో ఫుల్ డే స్కూలు, ఇప్పటిదాకా హాఫ్ డే పెట్టి టిఫిన్ పెట్టి పంపించాను. ఏం చేసాను, ఒక దాంట్లో మా అబ్బాయి కోసమే ఇంత పొద్దున్నే మాకు ఎందుకు అన్నం అని చెప్పేసి మా అబ్బాయి ఒకటికే పెట్టాను. తర్వాత వచ్చి పక్కనైతే టీ పాలు పెట్టానండి. పాలు టీ పొడి ఏమో మామూలుగా నేను పాలు వేయబోయి ఇంకా నేనైతే అన్నంలో వేసేసాను అనమాట. ఒక ఇది ఒక అరగంట టైం వేస్ట్ అయిపోయింది. ఒక చాలాసేపు కడగవలసి వచ్చిందండి. ఎందుకంటే ఇది పెద్ద టీ పొడి వాళ్ళకి బాగానే వచ్చేసింది, కానీ చిన్న చిన్న టీ పొడి అయితే అందులో ఇరుక్కుపోయి బియ్యం అన్ని పాడేయవలసి వచ్చిందన్నమాట. చాలాసేపు ఒక ఇరవై ముప్పై సార్లు కడిగానండి. అప్పుడైతే మళ్ళీ కడిగి పెట్టాను. ఈ లోపల అయితే ఇంకా అది ఉడుకు లోపల అది ఉడుకుతూ ఉండగా అదేమో పో నిండిపోయి పగిలిపోతుంది అనమాట. ఇంకా డబుల్ పనులు అన్నీ ఈ రోజు అయితే లెగడం టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా అక్కడ పొంగిపోతే ఇంకో పెద్ద దబర పెట్టేసి అప్పుడు మళ్ళీ దాంట్లో పెట్టి అప్పుడైతే అందులో మా అబ్బాయి లేపానండి. లేకపోతే టీవీ చూసుకుంటున్నాడు, లలిత సహస్రనామం పెట్టినమాట, అది చూసుకుంటూ ఉన్నాడు. బ్యాగ్ చూసి ఎంత ఉందో మా అబ్బాయిది అయితే కనుకండి, ఇటు చేస్తూ అంత ఉన్నాడు. ఆ బ్యాగ్ చదివే చూస్తే అంత ఉంది. ఇంకా చాలా బుక్స్ తీసుకోవాలండి. తర్వాత అయితే మా అబ్బాయి స్నానానికి వెళ్ళేప్పుడు అంట్లు తోమేసుకుని తర్వాత అయితే మా అబ్బాయి పులిహార, పెరుగన్నం, తర్వాత వచ్చేసి వేపిన శనగపప్పు నెయ్యి పొడి అండి, నెయ్యి వేసి పెట్టనమాట. ఆ తర్వాత మా అబ్బాయి అయితే అన్నీ రెడీ చేసాక మా అబ్బాయి ఇంకా పులిహోర తినేసి ఆటో ఎక్కేసి వెళ్ళిపోయండి. ఇప్పుడు వర్షం కూడా పులుగా పడుతుంది. Okay, bye.